హలో ఎవ్రీవన్, అందరింట్లో గోంగూర పప్పు చేసుకుంటారు. అందరికీ గోంగూర పప్పు అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో ఒక్కసారి నా స్టైల్లో కూడా గోంగూర పప్పు చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోని ఒక కప్పుతో కందిపప్పు వేసుకొని ఒక శుభ్రంగా మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా ఈ పప్పు మునిగినంత వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని మూడు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. అంటే పప్పు మెత్తగా కుక్ అవ్వాలండి, బద్దలుగా ఉండకూడదు అనమాట. తర్వాత గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ మూడు కట్టల గోంగూర తీసుకున్నానండి. గోంగూర ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది పప్పు. సో శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగిన తర్వాత ఇలా పదిహేను నిమిషాలు నీటిలో నానబెట్టండి, ఎక్స్ట్రా ఇసుకంతా పోతుందనమాట. పైనుంచి ఇప్పుడు ఈ గోంగూర తీసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. వాటర్ని కదపకండి, కదిపారనుకోండి ఇసుక పైన తేలుతుంది. అందుకే పైనుంచి గోంగూర తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా గోంగూర అంతా వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు వేసుకున్నాను. మీరు కావాలంటే అండి, మీకు కొంచెం కారంగా ఇష్టపడుతున్నారనుకోండి ఒక ఆరేడు వేసుకోండి పచ్చిమిరపకాయలు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రెండు పెద్ద సైజు టమాటోలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే పప్పులో కూడా మనం వాటర్ వేసున్నాం అండ్ ఇందులో కూడా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి జారుగా అయిపోద్ది అనమాట. అందుకే ఒక గ్లాస్తోనే వాటర్ వేసుకొని పొయ్యి పైన పెట్టుకొని ఒక్కసారి అడుగు నుంచి కలుపుకోండి. ఇది మెత్తబడిన తర్వాత దగ్గరికి అయిపోద్దండి. ఫస్ట్ మీకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది. చూడండి, కొంచెం వాటర్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోయింది కదా. టమాటోసు ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన వరకు ఒక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఈ లోపల మనం పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా పప్పు గుత్తితో ఇంకొంచెం మెత్తగా చేసుకోవాలి. ఈ గోంగూర పప్పుకి బద్దల్లాగా పప్పు ఉందనుకోండి అంత బాగోదనమాట. సో ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. సో ఈ గోంగూర పప్పు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి. ఇది నా స్టైలు, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఈ గోంగూర ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, టమాటోస్ ఉల్లిపాయలు అన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. సో ఇది చల్లబడిన వరకు కొంచెం పక్కన పెట్టుకోవాలన్నమాట. చల్లగైన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఓన్లీ గోంగూర వేసుకోవాలండి, వాటర్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఓన్లీ గోంగూర వేసుకొని ఒక్క తిప్పే తిప్పాలండి. అంటే మరీ పేస్ట్లా చేయకుండా ఒక్క తిప్పు తిప్పారనుకోండి అక్కడక్కడ మీకు గోంగూర కనిపించినట్టు ఉంటే బాగుంటుంది అనమాట. సో ఇలా మిక్సీ చేసిన తర్వాత ఈ వాటర్ని చూసారా, ఈ వాటర్ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కలిపాక ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం అంటే పావు టీ స్పూన్ అంత మెంతులు. మెంతులు కంపల్సరీ వేసుకోండి, గోంగూర పప్పుకి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను చిన్న సైజు వెల్లుల్లి మొత్తం వేసుకున్నాను, తొక్క తీసుకొని కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువను కూడా స్కిప్ చేయకండి, ఇంగువ వేసుకుంటే మంచి రుచి వస్తుంది. అలాగే పిడికిడి కరివేపాకు వేసుకొని అర సెకండ్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం పప్పు ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పప్పు అంతా వేసుకొని అలాగే కొంచెం పసుపు, తగినంత ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ కారం. కారం కూడా చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ గోంగూర మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ గోంగూర అంతా వేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ఉడికి రావాలన్నమాట, అప్పటి వరకు మీరు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక ఉడికి వచ్చింది కదా, అంతేనండి, రెడీ అయిపోయింది గోంగూర పప్పు నా స్టైల్లో. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ నేను చేసిన గోంగూర పప్పు చాలా ఇష్టం, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ట్రై చేస్తారు కదా. అండ్ నాకు గోంగూర పప్పుతో అప్పడాలు ఇంకా మామిడి పండు ఉంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా నాలాగే ఇష్టం అనుకోండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.